వచ్చిన మీకందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున వందనములు. మనం వినబోతున్న ఈరోజు ఒక ఉన్నతమైన అంశము మనం ఈరోజు ఆలోచన చేద్దాం. ఎందుకంటే ప్రశ్నతో కూడుకున్న అంశం మనం ఈరోజు వింటున్నాం. ఏంటిది అంశము ఈరోజునంటే, క్రైస్తవులకు శ్రమ దినములు 40 రోజులేనా? మరొకసారి, క్రైస్తవులకు శ్రమ దినములు 40 రోజులేనా అని ఒక ప్రశ్నతో కూడుకున్న ఒక అంశాన్ని మనం ఈరోజు వినబోతున్నాం. శ్రమ దినాలు అనగానే ఈరోజు క్రైస్తవులు ఒక 40 రోజులుగా వారంతకు వారే కల్పించుకొని 40 రోజులు ఈరోజు శ్రమ దినాలలో ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క సంఘం వస్తుందో మనం గుర్తు చేసుకోవాలి. ఒకటి. రెండవది, ఈ శ్రమ దినాలనికే మరికొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ శ్రమ దినాలను ఉపవాస దినాలు కూడా అని అంటారు. ఈ శ్రమ దినములను ఉపవాస దినములు, ఉపవాస ప్రార్థనలు కూడా అంటారు. మూడవది, లెంట్ డేస్ కూడా అంటారు. లెంట్ డేస్ కూడా అని అంటారు. ఈ మూడు ఒకే భావానికి, ఒకే ఆలోచనతో మనకు కనబడుతున్న అంశం ప్రేమ దేవుని వలన. కానీ లోతుగా చెప్పడానికి నేను ప్రయత్నము చేయడానికి ముందుకు వెళ్తాను. ఈరోజు ఈ 40 రోజులు, ఈ శ్రమ దినాలు, ఈ లెంట్ డేస్, ఈ ఉపవాస ప్రార్థనలు బైబిలు ఏం చెబుతుందో, బైబిల్ ఏ విధంగా వివరించిందో అది ఈరోజు ఏ సంఘం కావచ్చు, ఈ మూడు భావాలతో కూడుకున్న అంశాన్ని పాటిస్తున్న వారు సరిగ్గా బైబిలును అనుసరించలేదు, బైబిలును ఆచరించలేదు, బైబిలును అర్థం చేసుకోలేదు మనం గుర్తు చేసుకోవాలి. నేను ఎందుకు అర్థం చేసుకోలేదని అంటున్నానంటే, ఈరోజు దేవుని ఒక మాట, దేవుని ఒక వచనం కావచ్చు, ఒక పదము కావచ్చు, ఎలా రాయబడిందో మీకందరికీ తెలుసు. ఎలా రాయబడిందంటే పరిశుద్ధాత్మ సహాయము చేత మనిషిని యొక్క ఊహను బట్టి కావచ్చు, మనిషి యొక్క ఈచ్ఛను బట్టి కావచ్చు, బైబిల్లో ఏ ఒక్క అక్షరము కానీ రాయబడలేదని మనం గుర్తు చేసుకోవాలి. ఒకటి. మరి ఎలా రాయబడిందంటే పరిశుద్ధాత్మ చేత దేవుడే ఈరోజు ప్రపంచానికి తన మాటలను తెలియపరచడానికి కొందరు భక్తులను ఏర్పాటు చేసుకొని రాయించాడని మనం గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వల్ల. మరి అలాంటి ఈ మాటలు ఈరోజు ఎలా చెప్పడము జరుగుతుందో ఒక చిన్న మాట మీకు చూపెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. మార్కు గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. మార్కు గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఈరోజు దేవుని యొక్క వాక్యం ఎలా బోధింపబడుతుంది అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఒక మాట చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. వారు మానవులు కల్పించు పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. చూడండి అని యెషయా గ్రంథకర్త చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, వారు మానవులు కల్పించు పద్ధతులు అంటే ఈ ఉపవాస దినాలు, ఈ లెంట్ డేస్, ఈ శ్రమ దినాలు, ఇవన్నీ మానవులు కల్పించే పద్ధతే. అంటే ఆ పద్ధతే అని చెబుతుంది బైబిల్. నేను చెప్పడం కాదు, బైబిల్ చెప్తుంది. ఇంతకు బ్రదర్ మీరు ఏమంటున్నారు? ఉపవాస ప్రార్థనలు చేయకూడదా? లెంట్ డేస్ పాటించకూడదా? శ్రమ దినాలు క్రైస్తవులకు లేవా? అంటే నేను ఉన్నాయని చెప్పను, నేను ఉన్నాయని కూడా చెప్పను, లేవని చెప్పను, ఉన్నాయని కూడా చెప్పను. కానీ బైబిల్ ఎలా చెబుతుందో అది చెయ్యటం లేదనే ఒక ఆలోచనతో మీ ముందుకు వస్తున్నాను. నేను ఉపవాస దినాలు పాటిస్తున్న వారికి చెయ్యొద్దని చెప్పను, మీరు పాటించడము మంచిదని కూడా చెప్పను. శ్రమదినాలు పాటిస్తున్న వారికి మీరు శ్రమదినాలలో ఉండటము మంచిది కాదు అని చెప్పను నేను. శ్రమదినాలు రావాలని కూడా మీకు చెప్పను నేను. కానీ బైబిల్ ఏం చెబుతుందో ఈరోజు అది చెయ్యలేకపోవడమే ఒక బాధాకరమైన ఒక విషయం అని మీకు నేను గుర్తు చేస్తున్నాను. ప్రేమ దేవుని వల్ల మీకు గుర్తు చేస్తున్నాను. ఇంతకు ఈ 40 రోజులు ఈ శ్రమ దినాలు, ఈ లెంట్ డేస్, ఈ ఉపవాస దినాలు ఎప్పుడు ప్రారంభమవుతాయో తెలుసా? ఈస్టర్ ఉంది కదండి, ఈస్టర్. ఆ ఈస్టర్ నుండి 40 రోజులు వెనుకకు తీసుకొని వచ్చి ఆ మొదటి రోజు నుండి ఈస్టరు వరకు 40 రోజులు లెక్కగట్టి వారు ఈరోజు శ్రమ దినాలని, లెంట్ డేస్ అని, అలాగే ఉపవాస ప్రార్థనలని ప్రారంభించేవారు ఈరోజు మన క్రైస్తవ సమాజం అని మనం గుర్తు చేసుకోవాలి. క్రైస్తవ సమాజం అని మీరు గుర్తు చేసుకోవాలంటే మనం గుర్తు చేసుకోవాలని చెబుతున్నాను. ఒకవేళ బైబిల్లో అలాగే రాయబడిందా? బైబిల్ అలాగే రాయబడిందా అంటే బైబిల్ అలా రాయబడలేదు. మీరు చెబుతున్న విధానం కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. మీరు ఏం చెప్తారంటే, బాప్తిసం తీసుకున్న వెంటనే 40 రోజులు ఆయన అరణ్యానికి వెళ్ళిపోయాడండి శ్రమపడటానికి అని చెప్తారు. ఆయన ఎప్పుడు బాప్తిసం తీసుకున్నాడు, ఏ వయసులో బాప్తిసం తీసుకున్నాడు, ఆయన ఏ వయసులో సిలువనెక్కాడు అనే దాని గురించి కూడా అర్థం కావాలి కదా, చెప్పాలి కదా. అంటే ఖచ్చితంగా చెప్పవలసిన అవసరము మనకుంది కాబట్టి చెబుతున్నాను ప్రేమ దేవుని వల్ల. ఒక్కసారి ఆయన వయసు ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం ప్రేమ దేవుని వల్ల. ఆయన వయసును ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఆయన వయసు ఎప్పుడు తెలుసా? బాప్తిసం తీసుకున్నప్పుడు సమయం ఒకసారి మీకు గుర్తు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మత్తయి గారు రాసిన సువార్త 4వ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త 4వ అధ్యాయము ఒక మాట మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. చూడండి, మీకు అర్థం కావడానికి ఒకసారి అక్కడ మనకు 44వ అధ్యాయంలో 1వ వచనంలో మనకి ఏమని కనబడుతుందంటే, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. చూడండి ప్రేమ దేవుని వలన ఇక్కడ కనబడుతుంది. ఆయన బాప్తిసం తీసుకున్నాడ. ఎప్పుడు బాప్తిసం తీసుకున్నాడంటే మనకు 3వ అధ్యాయము 16వ వచనంలో మనకు కనబడుతుంది. చూడండి, యేసు బాప్తిసమును పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము మనకు వినబడుతుంది. ఈ పరిశుద్ధాత్మ ఆత్మచేత పావురం వలె తన మీదకి వచ్చినట్టు కనబడుతుంది. రెండవది మనకు కనబడుతున్న విషయము ఏమిటంటే ఆయన ఒక శబ్దము కూడా కనబడుతుంది. ఇతడు నా ప్రియమైన కుమారుడని కూడా ఒక శబ్దము మనకు కనబడుతుంది. ఈ రెండు విషయాలు మనం ఆలోచన చేయాలి. ఆయన ఇంతకు ఎప్పుడు బాప్తీసం తీసుకున్నాడు? ఆయన ఎప్పుడు మనకు బాప్తీసం తీసుకున్నాడు అంటే లూకా గారు రాసిన సువార్త 3వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాట మనం చూద్దాం ప్రేమ దేవుని వల్ల. లూకా గారు రాసిన సువార్త 3వ అధ్యాయము ఒక్కసారి 23వ వచనము జాగ్రత్తగా మనం చూద్దాం. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్లు ఈడు గలవాడు. చూడండి, యేసుక్రీస్తుల వారు బోధింపబడినప్పుడు తన వయసు ఎప్పుడు ఎంత ఉంది అంటే మనకు కనబడుతున్న సమయము, మనకు కనబడుతున్న సందర్భము బైబిల్ చెప్తుంది ఆయన వయసు 30 సంవత్సరములు అని. ఆయన వయసు 30 సంవత్సరములు అని. బాప్తీసం తీసుకున్నప్పుడు తన వయసు ఎంత అంటే 30 సంవత్సరములు. ఒకటి. అరణ్యంలో కొనిపోబడినప్పుడు తన వయసు ఎప్పుడు అంటే 30 సంవత్సరములు. రెండు. తాను బోధింపబడినప్పుడు తన వయసు ఎప్పుడంటే 30 సంవత్సరములు. ఈ మూడు భాగాలు మనకు కనబడుతున్నాయి కదా. 30 సంవత్సరంలోనే బాప్తిసం తీసుకున్నాడు, 30 సంవత్సరంలోనే అరణ్యంలో కొనిపోబడ్డాడు, 30 సంవత్సరంలోనే ఆయన బోధింపడం మొదలు పెట్టాడు. మనం గుర్తు చేసుకోవాలి. ఇది బైబిల్ చెప్తున్న విధానం. ఈరోజు మన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మానవులు కల్పించే పద్ధతులను చెప్పాను కదా. మార్కు గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనం మనం చూసాం కదా. మానవులు కల్పించే పద్ధతులు అంటే ఏ విధంగా కల్పిస్తున్నారు? మానవులు కల్పించే పద్ధతులు అంటే ఈరోజు మన వాళ్ళు చేస్తున్న ఈ ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు, ఈ శ్రమ దినాలు, ఈ లెంట్ డేస్. చూడండి, ఆయన సిలువను ఎప్పుడు ఎక్కాడు? 33.5 సంవత్సరం ఉన్నప్పుడు ఆయన సిలువను ఎక్కినట్లుగా మనకు కనబడుతుంది. 33 సంవత్సరం ఉన్నప్పుడు ఆయన సిలువను ఎక్కినట్లుగా మనకు కనబడుతుంది. ఇది బాగా మనసులో గుర్తుపెట్టుకోవాలి.
మళ్ళీ ఇది బాగా మనసులో గుర్తుకు ఉంచుకుంటేనే తప్ప మనకు ఈ ప్రశ్నతో కూడుకున్న అంశము తెగదు ప్రేమ దేవుని వల్ల. ఒకసారి బాగా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. 33.5 సంవత్సరం ఉన్నప్పుడు ఆయన సిలువనెక్కాడు కదా, అవును. ఆయన ఉపవాసం ఉన్నది ఎప్పుడు? 30 సంవత్సరములు కదా. ఆయన ఉపవాసం ఉన్న 30 సంవత్సరాలు, సిలువనెక్కింది 33.5 సంవత్సరములు. ఈరోజు మన వాళ్ళు ఏం చేశారంటే ఈ 3.5 సంవత్సరాలను ఎలా చేశారంటే వారి ఊహలలో, వారి ఆలోచనలో, వారి ఉద్దేశాలలో ఆ 3.5 సంవత్సరాలు తొలగించి వేశారు. ఆ 3.5 సంవత్సరాలు తొలగించి వేశారు కాబట్టి మన వాళ్ళు వెంటనే ఏం చేశారు తెలుసా? బాప్తిసం తీసుకున్న వెంటనే 40 రోజులు అరణ్యంలో శోధింపబడ్డాడు. తర్వాత వెంటనే సిలువను అప్పగింపబడ్డాడు, ఆయన చనిపోయాడు, పునరుద్ధానుడయ్యాడని ఈ 40 రోజులలోనే మన వాళ్ళు అలాగా కల్పించుకొని మాట్లాడుతున్న ఉపదేశాలు మన బోధకులు ప్రేమ దేవుని వల్ల. ఇది బైబిల్ అనుసారమా రైటా రాంగ్ అనేది నేను చెప్పను. బైబిల్ చెప్తుంది మీరు చేసేది పద్ధతులు తప్పు అని చెప్తుంది బైబిల్. మీరు మానవులు కల్పించు పద్ధతుల ద్వారా మీరు బోధిస్తున్నారు తప్పని చెప్తుంది బైబిల్. ప్రేమ దేవుని వల్ల బైబిల్ చెప్తున్న విషయం. యేసుక్రీస్తుల వారు 40 రోజులు ఉపవాసం చేశాడు కదా, అవును. ఆయన ఈరోజు మన వాళ్ళు ఏ విధంగా ఉపవాసం చేశారు తెలుసా? 40 రోజులు ఉపవాసం అని అంటారు. మనసు మొత్తం ఎక్కడ ఉంది తెలుసా? ఎక్కడ ఉంటుంది తెలుసా? గడియారపు 3 గంటల ఎప్పుడవుతుందని మనసు మొత్తము ఈరోజు ఆ గోడ మీదనే ఉంటుంది చూడండి. ఈరోజు ఉపవాసం చేస్తున్న క్రైస్తవులకు మనసు మొత్తం ఎక్కడ ఉంటుంది తెలుసా? ఆ గోడ మీద ఉన్న గడియారం మీదనే ఉంటుంది. ఎందుకు? ఎప్పుడు 3 అవుతుంది, ఎప్పుడు మనం తినాలి, ఎప్పుడు 3 అవుతుంది, ఎప్పుడు మనం భోజనం చేయాలి, ఎప్పుడు 3 అవుతుంది, ఎప్పుడు మనము టీవీలు చూడాలి అని ఒక ఆలోచన భావాలతోనే ఈరోజు క్రైస్తవ సమాజం ముందుకు కొనసాగుతూ ఉంది చూడండి. ఈ ఉపవాసాలు ఇంకా మన వాళ్ళు ఇంకా ఏ విధంగా చేస్తారు తెలుసా? ఉపవాస ప్రార్థన అన్నప్పుడు ఉదాహరణకు ప్రతి చోట కొన్ని ప్రతిరోజు ఉండొచ్చు ఉపవాస ప్రార్థనలు, మరికొన్ని చోట్ల 40 రోజులకు అంటే క్షమించండి శుక్రవారం శుక్రవారం కూడా ఉండొచ్చు, ఫ్రైడే ఫ్రైడే కూడా ఉండొచ్చు. ఆ ఫ్రైడే ఫ్రైడే నాడు ఏం చేస్తారు తెలుసా? మన వాళ్ళు చర్చికి మందిరాలకు వచ్చినప్పుడు 10 గంటల నుండి 3 గంటల వరకు మందిరములో ఉండాలి కాబట్టి ఆ మందిరంలో ఉండే సమయంలో బైబుల్ తీసుకుంటారు. బైబుల్తో పాటు ఒక లీటరు ఒక 2 లీటర్ల బాటిల్ కూడా తీసుకుంటారు చూడండి. ఏం తీసుకుంటారు, ఎందుకు తీసుకుంటారంటే తాగడానికి నీళ్లు తీసుకుంటారని మనం అనుకుంటాం. నీళ్లు కావవి, నిమ్మకాయ రసము. కొంతమంది నిమ్మకాయ రసం తీసుకుంటారు, మరికొంతమంది పాలను తీసుకుంటారు, మరికొంతమంది మజ్జిగను తీసుకుంటారు, మరికొంతమంది నేను కళ్ళారు చూసిన ఒక బోధకుడు ఉన్నాడు, ఈ సమీప గ్రామంలోనే ఒక బోధకుడు ఉన్నాడు.
ఆయన ఉపవాస ప్రార్థన అంటాడు, ఉపవాసాలు అని అంటాడు, నేను ఉపవాసం ఉన్నానంటాడు. ఆయన ఉపవాసం ఉన్నప్పుడు తనకు ఆకలిగా ఉన్నప్పుడు ఆయన ఒక గుడ్డే, ఒక 20 రూపీస్ గుడ్డే ప్యాకెట్ తీసుకుంటాడు, ఒక 40 రూపాయలు థమ్స్అప్ బాటిల్ కూడా తీసుకుంటాడు. చూడండి, ఆ రెండు తాగుతూ తింటూ ఆయన ఉపవాసములో ఉన్నానని ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి, క్రైస్తవ సమాజానికి, తన సంఘానికి నేను 100 రోజులు ఉపవాసం ఉన్నాను అని చెప్పే బోధకుడు మన సమీప గ్రామంలో ఉన్న ఒక బోధకుడు పేరున్న దేవుని వల్ల. అతని పేరు వద్దులేండి, ఎందుకు ఇప్పటికే చాలా వ్యతిరేక భావాలతో మాట్లాడుతున్న వారు కూడా ఉన్నారు. చూడండి, మరి ఇలాంటి సమయంలో ఈరోజు ఇలా జరుగుతుందా క్రైస్తవ సంఘాలలో విశ్వాసుల మధ్య అంటే జరుగుతుంది. మళ్ళీ అది నిజమైన ఉపవాసమా అంటే అది నిజమైన ఉపవాసంగా మనకు కనిపించదు ప్రేమ దేవుని వల్ల, అది మనకు కనిపించదు. చూడండి, యేసుక్రీస్తు వాళ్ళు 40 రోజులు ఉపవాసం చేశాడు కాబట్టి మేము కూడా చేస్తున్నామని కూడా చాలామంది అనేవారు కూడా ఉన్నారు. నేను ఒక మాట చెప్తాను, యేసుక్రీస్తులు వారు 40 రోజులు ఉపవాసం చేస్తే మరి మరొక భక్తుడు 80 రోజులు ఉపవాసం చేశాడు కదా, మరి దాని గురించి మనం ఏమని చెప్పాలి? అంటే మరొక భక్తుడు 80 రోజులు ఉపవాసం చేశాడా? నేను గొప్ప సంగతి చెప్తలేను, నేను యేసు ప్రభువులు తగ్గించుకునే మాట ఈ చెప్పడం లేదు ప్రేమ దేవుని వల్ల. మరొక భక్తుడు 80 రోజులు చేశాడు కదా అంటున్నాను నేను. ఎవరా భక్తుడు తెలుసా? మన వాళ్ళకు పేర్లు కూడా తెలియదు. సినిమాలో వస్తున్న సీరియల్ పేర్లు తెలుసు, సినిమాలో వస్తున్న ఆ అడ్వర్టైజుల యొక్క పేర్లను తెలుసు, హీరోల పేర్లు తెలుసు, హీరోయిన్ల పేర్లు తెలుసు. కానీ ఈరోజు బైబిల్ ఉన్న భక్తుల పేర్లు మాత్రం తెలియడము చాలా దౌర్భాగ్యం. చూడండి ప్రేమ దేవుని వల్ల ఒకసారి చూద్దాం. 80 రోజులు ఉపవాసం చేసిన ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయంలో 10వ వచనములో చూద్దాం. ప్రేమ దేవుని వల్ల 9వ అధ్యాయము 10వ వచనము జాగ్రత్తగా మనం చదువుకుందాం. ఎవరు మనకు కనబడుతున్నారంటే, అప్పుడు దేవుని వేలుతో వ్రాయబడిన 2 రాతి పలకలను యెహోవా నాకు అప్పగించెను. మీరు కూడి వచ్చిన దినమున ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి యెహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటి మీద ఉండెను. ఆ 40 పగుళ్ళు 40 రాత్రులు గడిచినప్పుడు యెహోవా నిబంధన సంబంధమైన పలకలైన ఆ 2 రాతి పలకలు నాకు అప్పగించెను. ఎవరు అంటే మోషే గారు. ప్రేమ దేవుని వలన ఎవరు? మోషే గారు. ఈ మోషే గారు 40 రోజులు ఆ సీనాయి పర్వతం మీద 40 రోజులంట, 40 రాత్రులంట, 40 పగళ్ళంట. 40 రాత్రులు 40 పగలు ఆయన ఏం చేస్తున్నారు తెలుసా? ఉపవాసముతో దేవుని సన్నిధానములో ఉన్నాడట.
రాతి పలకలు ఇచ్చాడంట. అది మొదటిసారి. 40 రోజులు ఉంది కదా బ్రదర్, మీరు 80 రోజులు అన్నారు కదా అని మీరు చెప్పొచ్చు. ఇదే అధ్యాయంలో, ఇదే 9వ అధ్యాయంలో, ఇదే 18వ వచనంలో కూడా ఒకసారి మీరు బాగా జాగ్రత్తగా మీరు చూడండి ప్రేమ దేవుని వల్ల. అక్కడ మరొక మాట కూడా మనకు కనబడుతుంది. మీరు యెహోవా దృష్టికి చెడు నడతను నడిచి చేసిన మీ సమస్త పాపములను ఆయన కోపమును పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు 40 రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని. చూడండి, నేను మొదటిసారి సీనాయి పర్వతం వెళ్ళినప్పుడు ఆయన చేతి చేత వ్రాయించబడిన ధర్మశాస్త్రం నాకు ఇచ్చినప్పుడు నేను ఏం చేశాను తెలుసా? మీరు చేసిన పాపమును బట్టి కోపం వచ్చే రాతి పలకలు పలగొట్టాను. అప్పుడు 40 రోజులు ఉపవాసం ఉన్నాను. మరి రెండవసారి ఉపవాసం ఉన్నాను. మీరు చేసిన తప్పిదములను బట్టి మరలా నేను దేవుని సన్నిధానికి వెళ్ళాను. 40 రాత్రులు 40 పగలు నేను ఉన్నాను. అప్పుడు మరలా నాకు ధర్మశాస్త్రము దొరికింది. అంటే 40 రోజుల తర్వాత నాకు దేవుడిచ్చిన ధర్మం దొరికింది, ధర్మశాస్త్రం దొరికింది, రాతి పలకలు దొరికాయి అంటున్నారు. మరి మోసే గారు ఎన్ని రోజులు ఉపవాసం చేశాడు? 80 రోజులు కదా ఉపవాసం చేసింది. చూడండి, మన వాళ్ళు 40 రోజులు ఉపవాసం చేశారు, గొప్పవాడు అనుకుంటున్నారు మన వాళ్ళు. మళ్ళీ మోషే గారు 80 రోజులు చేశారు కదండి. అని రాత్రింబవళ్ళు నిద్ర ఆహారాలు లేకుండగా ఆయన ఉపవాసాలు చేశారు కదండి. మన వాళ్ళు నిద్రపోతారు, కడుపు నిండా భోజనం చేస్తారు, ఒక పూట భోజనము, దప్పికైనప్పుడు మంచి మంచి జ్యూస్ తీసుకుని తాగుతారు, పండ్ల రసాలు తాగుతారు. మరి అదా ఈరోజు మన వాళ్ళు చేస్తున్న శ్రమ దినాలలో ఈ యొక్క ఉపవాస కూడికలు అంటే కాదు ప్రేమ దేవుని వల్ల. 40 రోజులు అంటే అది మన వాళ్ళు మానవులు కల్పించే పద్ధతుల ద్వారా 40 రోజులు చేస్తున్నారు. మరొక భక్తురాలు ఉంది, ఆమె ఎలాంటి ఉపవాసం చేసింది తెలుసా? ఆమె గురించి చెబితే మీరు చేస్తున్న ఉపవాసము మానేస్తారేమో, లేకపోతే భక్తిగానే మారుతారేమో. చూద్దాం ఒకసారి. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము. ఒక భక్తురాలు ఉంది ప్రేమ దేవుని వల్ల. ఆ భక్తురాల గురించి కొద్దిగా ఒక మాట చెప్పడానికి మీకు నేను ప్రయత్నం చేస్తాను. 36 వచనం, 2వ అధ్యాయము 36 వచనం చూద్దాం. మరియు అషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెన అన్న అని ఒక స్త్రీ ప్రవక్తి ఉండెను. ఆమె కన్నత్వమును మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదయ్యి 40 ఏండ్లు 84 సంవత్సరములు విధవరాలై ఉండి. చూడండి, ఆమె ఉపవాసంతో ప్రార్థనతో దేవుని సన్నిధానములో ఉండేనంట. అషేరు గోత్రికురాలైన పెనియేలు కుమార్తె. చూడండి, ఆమె అన్న అంట. ఆ అన్న భర్తతో 7 సంవత్సరాలు ఆమె జీవితాన్ని ముందుకు నడిపించుకొని భర్త చనిపోయిన తర్వాత ఆమె దేవుని మందిరములో ఉందంట. ఎన్ని సంవత్సరాలు సార్? 84 సంవత్సరాలు. 84 సంవత్సరాలు ఆమె జీవన విధానం ఎక్కడ ఉంది తెలుసా? దేవుని సన్నిధానములో ఉంది. ఆమె ఎలా ఉంది తెలుసా? ఉపవాస ప్రార్థనలతో ఉందంట. ఎన్ని సంవత్సరాలు? 84 సంవత్సరాలు. ప్రేమ దేవుని వల్ల 84 ఒక 7 ఎంత అవుతుంది? 91 అవుతుంది. 91 అయితే ఇంకా మనం ఉదాహరణకు ఈరోజు వివాహం జరగాలంటే ఒక 15, 14 కూడా కావాలి కదండి వయసు, అవి కూడా కలుపుదాం. మొత్తం 105, 106 సంవత్సరాలు మనకు కనబడుతుంది ప్రేమ దేవుని వలన. ఆమె అప్పటి వరకు దేవుని మందిరంలో ఆమె ఉపవాసం చేస్తూ ఉందంటే చూడండి, 84 సంవత్సరాలు దేవుని మందిరంలో ఉందంట. మన వాళ్ళు 40 రోజులు ఉపవాసం చేయడానికే జ్యూస్ బాటిళ్ళు, లిమ్కా బాటిళ్ళు, బలమైన ఆహారాలు, థమ్సప్లు, బిస్కెట్లు తింటున్నారు. అది ఎంతవరకు ఉపవాసం చెప్పండి? అది కూడా 40 రోజులు అంటే 40 రోజుల తర్వాత లేదు. సంఘానికి వచ్చేవాడు 40 రోజులు చేస్తే ఇంకా సంఘానికి వచ్చి రావాల్సిన అవసరమే లేదు. ప్రార్థన చేసేవాడు 40 రోజులు ప్రార్థన చేసి 40 రోజులు ఇంకా ప్రార్థన చేస్తే చాలు, ఇంక నా జీవితం ధన్యమైపోతుంది, మరలా ఒక సంవత్సరము 40 రోజులు ఉపవాసం ఉంటే చాలు అనుకుంటున్న వారు ఈరోజు క్రైస్తవ్యంలో లేరంటారా? చాలా మంది ఉన్నారు. మళ్ళీ అదే నా శ్రమ దినాలు, అదే నా లెంట్ డేస్, అదే నా ఉపవాస ప్రార్థనలు అంటే సారాంశం మొత్తము ఈరోజు చేస్తున్న విధానం మొత్తం తప్పు, తప్పు, తప్పు అని కనబడుతుంది చూడండి ప్రేమ దేవుని వలన. శ్రమ దినాలు క్రైస్తవులకు ఎన్ని రోజులు దేవుడు కేటాయించారు తెలుసా ప్రేమ దేవుని వలన? శ్రమ దినాలు క్రైస్తవులకు ఎన్ని రోజులు కేటాయించారు తెలుసా? ఒక మాట కనబడుతుంది ప్రేమ దేవుని వలన. ఏం కనబడుతుంది? ఒకసారి మనం ఒక మాట చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనము. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనములో ఒక మాట జాగ్రత్తగా మనం చూద్దాం ప్రేమ దేవుని వలన. ఏమని చెప్తుంది బైబిల్? క్రైస్తవులకు శ్రమ దినాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి తెలుసా? ఎన్ని దినాలు ప్రారంభమవుతాయి తెలుసా అంటే పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనములో చూడండి, ఏమంటుందో తెలుసా? ఎవడైనా క్రైస్తవుడైనందుకు, ఎప్పుడు క్రైస్తవులు అవుతాం చెప్పండి? మనము క్రైస్తవులు ఎప్పుడు అవుతాం చెప్పండి? బాప్తీసం తీసుకున్నప్పుడే కదా. అవును, మన బాప్తీసం తీసుకున్నప్పుడే మనం క్రైస్తవులు అవుతాం, నిజమే అది. మరి అప్పటి నుండి ఎవడైనా క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించక తప్పదు, బాధ అనుభవించక తప్పదు. అట్టి పేరును బట్టి వారు సిగ్గు పొందకూడదని బైబిల్ చెప్తుంది. ఎప్పటి నుండి అంట? నువ్వు ఎప్పుడు బాప్తీసం తీసుకుంటావు? నువ్వు 40 సంవత్సరాల బాప్తీసం తీసుకుంటావా? 20 సంవత్సరాల బాప్తీసం తీసుకుంటావా? 15, 16 సంవత్సరాల బాప్తీసం తీసుకుంటావా? నువ్వు ఎప్పుడు బాప్తీసం తీసుకున్నా అప్పటి నుండి నీకు శ్రమ దినాలు ప్రారంభం అవుతాయని బైబిల్ చెబుతుంది. నేను కాదు, బైబిల్ చెప్తుంది. ఎవడైనా క్రైస్తవుడైనందుకు శ్రమ పడవలసిన దినాలు మొదలవుతాయి అంటుంది ప్రేమ దేవుని వలన బైబిల్. మన వాళ్ళు 40 రోజులు కేటాయించారు. మన వాళ్ళు 40 రోజులు కేటాయించారు. బైబిల్ చెప్తుంది క్రైస్తవుడైనప్పుడు నుండి నీకు శ్రమ దినాలే. ఎప్పటి వరకు తెలుసా? నీవు ఈ భూమి మీదికి వచ్చి తిరిగి మట్టిలో కలిసిపోయినంత వరకు. అంటే నువ్వు బాప్తీసం తీసుకొని మట్టిలో కలిసిపోయినంత వరకు నీకు శ్రమ దినాలు ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి నీకు శ్రమ దినాలు అవుతాయి అని గుర్తు చేసుకోండి ప్రేమ దేవుని వల్ల. అది మొదలవుతుందంట బైబిల్. బైబిల్ చెప్తుంది మనకు, శ్రమ దినాలు ఒక రోజు కాదు, 40 రోజులు కాదు, 100 రోజులు కాదు, 3 నెలలు కాదు, జీవితాంతము శ్రమ పడవలసిన అవసరము నీకుందని బైబిల్ చెప్తుంది ప్రేమ దేవుని వల్ల. చూడండి, ఇంకా శ్రమ దినాల గురించి ఇంకొక మాట మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. 40 రోజులు కాదు, కానీ ఒక మాట మీకు చూపెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన క్షమించండి రెండవ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం ప్రేమ దేవుని వల్ల. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చూద్దాం, జాగ్రత్త ఒక మాట చూద్దాం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బతకను ఉద్దేశించిన వారందరూ హింస పొందుదురు, శ్రమ పొందుదురు అని చెప్తుంది బైబిల్. శ్రమ పొందటం అంటారు, లెంటు డేస్ అంటారు, ఉపవాస ప్రార్థనలు అంటారు కదా. బైబిల్ చెప్తుంది శ్రమ దినాలలో, బైబిల్ చెప్తుంది. ఈ రోజు క్రైస్తవ సమాజం శ్రమ దినాలు అనగానే ఈ రోజు ఏం చేస్తుంది తెలుసా? పుట్టినరోజులు జరిగించుకోరు, పెళ్లి దినాలు జరిగించుకోరు, పెళ్లి ముహూర్తాలు పెట్టుకోరు. మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటారో తెలుసా? ఇవి అయిపోయిన తర్వాత. అంటే ఇవి అయిపోయిన తర్వాత అండి శ్రమ దినాల్లో మేము ఏమి చెయ్యమండి అని అంటారు చూడండి. మళ్ళీ ఇదే మాట కొంతమంది అన్యులు కూడా అంటారేమో, ముహూర్తాలు లేవండి, మౌఢ్యాలు వచ్చానండి, దినాలు మంచివి కాదంటండి అని చెప్తున్నా కదా. ఇంకా వారికి నీకు వ్యత్యాసం ఏమిటి? ఈరోజు ఎంత దరిద్రత వచ్చింది తెలుసా క్రైస్తవ సమాజంలో. జాతకాలన్నీ బయట చూస్తారు, పాస్టర్ వచ్చి పెళ్లి జరిగించాలి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు మన క్రైస్తవులకు ఉంది అని గుర్తుపెట్టుకోండి ప్రేమ దేవుని వల్ల. మళ్ళీ బైబిల్ పట్టుకుంటారు, ప్రార్థన చేస్తారు, చర్చికి వెళ్తారు, 40 రోజులు ఉపవాసాలు అంటారు. మళ్ళీ వాళ్ళు చేసుకుంటున్న వివాహాలు ఎలాంటి తెలుసా? జాతకం చూసేంత వరకు, జాతకాల దగ్గర వెళ్ళి కలిసేంత వరకు ఈరోజు మన వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోరు. అది కూడా పెద్ద దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాన్ని గుర్తు చేసుకోవాలి. మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉన్నారు కాబట్టే మన పరిస్థితి ఈ విధంగా ఉంది ప్రేమ దేవుని వల్ల. ఆ మహానుభావుడు ఇంకా రాలేకపోతున్నాడు, ఆ మహానుభావుడు రాలేకపోతున్నాడు చూడండి. ఇంకా ఈ శ్రమ దినాల గురించి ఇంకొక మాట చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తాను. ఇదే మాట జాగ్రత్త చూడండి. క్రీస్తు యేసునందు బతుకు ఉద్దేశించు వారికి అందరికీ హింస పొందుదురు. నువ్వు ఎప్పుడైతే క్రైస్తవుడు అవుతావో నీకు శ్రమ దినాలు ప్రారంభమయ్యాయి. ఎప్పుడైతే నీవు హింస పొందుతున్నావో నువ్వు శ్రమ దినాలు ఇంకా ముందు కొనసాగాలి అని చెప్తుంది బైబిల్. ఇంకా బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? శ్రమ దినాలు ఇంకా క్రైస్తవులకి ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి తెలుసా ప్రేమ దేవుని వలన? ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం కూడా చెప్పడానికి చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం ఒక మాట జాగ్రత్తగా చూద్దాం ప్రేమ దేవుని వలన. ఏమని చెప్తుంది తెలుసా? 6వ అధ్యాయము 12వ వచనం.
చూడండి, శరీర విషయమందు చక్కగా అగుపడగోరు వారు ఎవరో వారు తాము క్రీస్తు యొక్క సిలువ విషయమై హింస పొందుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మల్ని బలవంతము చేయుచున్నారు. ఏమర్థమవుతుంది తెలుసా? శరీర విషయమందు చక్కగా అగుపడగోరు వారు ఎవరో వారు తాము క్రీస్తు యొక్క సిలువ విషయమై హింస పొందుట కొరకు, హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలని మిమ్మల్ని బలవంతం చేయుచున్నారు. చూడండి, ఎవరైనా సరే శరీర విషయంలో మీరు చక్కగా ఉన్నారు మీరు అనుకుంటున్నారు అనుకోండి, అలా అనుకుంటున్న ప్రతి ఒక్కరు బైబిల్ చెప్తుంది సిలువ విషయమై మీరు హింస పొందుకుండుటకు, హింస పొందవలెను, హింసలో ముందుకు నడవవలెను, సున్నతి పొందవలెను, అందుకోసమే మీరు క్రీస్తు యేసునందు బాప్తిసం తీసుకోవాలని చెప్తుంది బైబిల్. అంటే హింస పొందుటకే, శ్రమ పడుటకే బైబిల్ చెప్తుంది, మీరు ఇలా ఉండని చెప్తుంది బైబిల్. ఇలా ముందుకు నడవని చెప్తుంది బైబిల్. ప్రేమ దేవుని వల్ల చూడండి, మరి ఇలాంటి మాట ఈరోజు మన వాళ్ళకు చెప్పామనుకోండి, ఇది దొంగ బోధ, ఇది బైబిల్కి వ్యతిరేకమైన బోధ అని చెప్పే వాళ్ళు ఈరోజు లేరంటారంటే ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చూడండి, మరొక మాట కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. ఇదే మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనములో ఇంకా మీకు అర్థం కాని ఒక మాట చూపడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి పేతురు 2వ అధ్యాయము 21 వచనం జాగ్రత్త చూడండి. క్రీస్తు మీ కొరకు ఏమయ్యాడంట? బాధపడ్డాడంట. ఎప్పటి నుండి? యేసు క్రీస్తు వారు ఎప్పటి నుండి బాధపడ్డాడు? బాప్తిసం తీసుకొని మొదలుపెట్టినప్పుడు, బాప్తిసం తీసుకొని మొదలుపెట్టినప్పటి నుండి సిలువలో వేలాడేంత వరకు, అంటే 33.5 సంవత్సరములు, అంటే 3.5 సంవత్సరములు ఆయన మీ కొరకే, నా కొరకే, మన కొరకే ఆయన బాధపడి తన అడుగు జాడల యందు నడుచుకొనాలి, నడుచుకొనవాలి, నడుచుకొనాలి అంటే దానికి అర్థమే తెలుసా? నువ్వు ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నావో చచ్చిపోయేంత వరకు నీవు బాధపడవలసిన వాడవే, నీవు శ్రమ పడవలసిన వాడవే. దానికి దినాలతో ముగింపు లేదు, సంవత్సరాలతో ముగింపు లేదు. ఎప్పటి వరకు అంటే ఈ మట్టి దేహము మట్టిలో కలిసిపోయేంత వరకు నీవు శ్రమ పడక తప్పదని బైబిల్ చెబుతున్న బోధ చూడండి. ప్రేమ దేవుని వల్ల బైబిల్ చెబుతున్న బోధ చూడండి. క్రీస్తు శ్రమపడ్డాడా అంటే అవును, శ్రమపడ్డాడు. మీకందరూ తెలుసు. హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనములో ఆయన శరీరధారణ దినములో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ మరణము నుండి రక్షించగల వానికి ఏం చేశాడు మీకు అందరు తెలుసు ప్రేమ దేవుని వల్ల. ఆయన బతికి దినములన్నీ ఆయన అదే చేశారంట, రోదన, బాధ, దుఃఖము, శ్రమ పడ్డాడంట ప్రేమ దేవుని వల్ల. ఈరోజు మన వాళ్ళు 40 రోజులు కేటాయిస్తారా?
బైబిల్ వ్యతిరేకం కాదు, అది మనుషులు కల్పించు పద్ధతి కాదా అది అంటే? అవును, మనుషులు కల్పించు పద్ధతే. నిజమైన ఉపవాసం ఎలా ఉంటుంది తెలుసా ప్రేమ దేవుని వలన? నిజమైన ఉపవాసం అంటే బైబిల్ చెబుతున్న మాట 58వ యెషయా గ్రంథము, యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో కాడిమాండ్లు అంటే ఈ లోకపు బందీలలో ఎవరైతే ఉన్నారో, అపవాది చేత ఎవరైతే శోధింపబడుతున్నారో వారందరికీ బయటికి తీసుకొని రావాలి. ఈ లోకములో ఉన్న వారు ప్రతి ఒక్కరూ ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలు మూసివేశాడు కాబట్టి వాళ్ళందరినీ బయటికి తీసుకొని రావాలంటే నువ్వేం చేయాలి తెలుసా? ఆ యుగ సంబంధమైన దేవత గురించి చెప్పి, నిజరక్షకుడి గురించి చెప్పి నువ్వు తన చెంతకు తీసుకొని రావాలి. అది నిజమైన ఉపవాసం, అది నిజమైన ఉపవాసము. చూడండి, అలాంటి విధానములో నీవు శ్రమపడినా దేవునికి స్తోత్రం, నువ్వు కష్టపడినా దేవునికి స్తోత్రం, నీకు ఫలితం ఉంటుంది, నీకు ఫలితం ఉంటుంది. ఈ లోకపు బందీల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడటమే క్రైస్తవుని యొక్క ధర్మము. నువ్వు అందుకోసము అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళమంటే దాదాపు ఒక 10 అడుగులు ఉన్న చర్చికి వెళ్ళి నువ్వు ఉపవాసం చేస్తే శ్రమ దినాలు ఉంటే నేను 40 రోజులు ఉపవాసం చేశానండి అని సంతృప్తి నువ్వు పొందుతున్నావు. సంతృప్తి పొందడం నీవు కాదు, దేవుడు సంతృప్తి పొందాలి, దేవుడు ఆనందపడాలి, దేవుడు ఇష్టపడాలి, దేవుడు సంతోషపడాలి. అలాంటి ఉపవాసం బైబిల్ చెప్తుంది. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించి వానిని కాపాడని చెప్తుంది బైబిల్. కాపాడతామా మనము? మనం కాపాడతామంటే మనం కాపాడము చూడండి. బైబిల్ చెప్పినట్లు మనం ఏది చేయము చూడండి. మనం ఏం చేస్తామంటే మానవులు కల్పించు పద్ధతుల ద్వారా మనము ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతాం. అదా శ్రమ దినాల గురించి చెప్తుంది బైబిల్? అలా చెప్తుంది శ్రమ దినాల గురించి బైబిల్ ఒకలాగా చెప్తే మన వాళ్ళు ఒకలాగా చేస్తున్నారు చూడండి ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఇది దేవుని వాక్యానికి వ్యతిరేకం. కాబట్టి దయచేసి ఈ మాటల్లో మీకు బాధ పెట్టిన వారైతే నన్ను మన్నించండి, కానీ వాస్తవం ఇదే, సత్యం ఇదే. కాబట్టి వీటి వైపు మీరు మనసు మళ్లించుకోమని ప్రభునామంలో కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను ప్రేమ దేవుని వల్ల.